Hello hi friends, welcome to back our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much my dear friends, full support చేస్తున్నారు. Thank you thank you అండి.
చూసారు
కదా వేడి వేడి చేపల పులుసు ఎలా కుతకుతా మరుగుతా ఉందో, కానీ అలానే మా గుండెల్లో దడదడా లాగుతూ ఉందన్నమాట. ఎందుకంటారా, మా ఇంటి గలలు చేపలు తెచ్చి మేము వంట చేస్తే అస్సలు నచ్చరనమాట, వద్దనే చెప్తారు.
వారు
వాళ్ళు చికెను మటను తెచ్చుకొని వండుకుంటే వాళ్ళకి వాసన ఎల్లదు కాబట్టి వండుకోమంటున్నారు. చేపలు తెచ్చి ఫ్రై చేస్తే మాత్రం అస్సలు వద్దే వద్దు, ఇల్లు ఖాళీ చేసేయండి అనేసి అయితే కరెక్ట్గా చెప్పేస్తున్నారు.
ఎందుకంటే
ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చాలా తక్కువగా నీస్ అనేది తింటారనమాట. ఎవరో వందకి ఒక ఇరవై మంది నీస్ తింటారండి, లేకపోతే అస్సలు తినే తినరు.
వాళ్ళకి
వాళ్ళకి తెలిసినట్టుగా చేపల్ని తెచ్చామే అనుకోండి, ఫ్రై చేసామే అనుకోండి, మన ముందలైనా వాళ్ళు వాంతులు చేసేయడానికి రెడీగా ఉంటారనమాట.
ఎవరు
ఎవరి గురించో చెప్పడం లేదు, మా ఇంటి గల వాళ్ళ గురించే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివి నీసు తినడం అలవాటు లేదు, అందుకోసమే వాళ్ళకి ఆ స్మెల్ అనేది పడదనమాట. ఇక్కడ వాళ్ళు చాలా మంచి వాళ్ళండో, అలా అని మా ఇంటి గలలు చెడ్డవాళ్ళనేసి అయితే చెప్పను, ఎందుకంటే చాలా మంచి వాళ్ళు. ఎక్కడికైనా వెళ్ళాలంటే మనల్ని కూడా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట.
మనసులో
మనసులో ఒకటి బయట ఒకటి అనేది అస్సలు పెట్టుకోరు. ఏదైనా ఉంటే మొహమాటం లేకున్నా మొహం మీదే చెప్తారు. మా ఇంటి గలవులకి నచ్చింది ఏంటి అంటే ఒక్క చేపలు తేవడం అస్సలు వాళ్ళకి నచ్చదు.
మా
ఎందుకంటే చేపలు ఫ్రై చేసేటప్పుడు ఆ స్మెల్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో కాలనీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ ఇంటి గల వాళ్ళకి అది పడదు కాబట్టి మాకైతే చేపలు తేవద్దు అనేసి నిక్కచ్చిగా చెప్పేశారు. ఇంటి గలవాళ్ళు చాలా మంచి వాళ్ళు కదా, ఒక్క చేపల్ని తినకపోతే ఏమైపోద్ది అన్నట్టుగా మేము కూడా తేవడం మానేసాము.
మేము
ఈ ఇంటికి వచ్చి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో ఒక్కసారి మధ్యలో తీసుకొని వచ్చాము, అది కూడా నోరు కట్టుడి చేసుకోలేక. తెచ్చిన చేపల్ని తిన్నామా, అలాగా మెట్ట మీద పోసేసాము. ఎందుకు అనుకుంటున్నారా?
చేప
చేపల్ని చక్కగా మా ఇంట్లోనే ఫ్రై చేశాను, కానీ ఆ వాసన మొత్తం కాలనీ మొత్తం గుమ్మరించేసింది అనమాట.
సో
మా ఇంటి గల వాళ్ళకి ఇంకా ఎక్కువ వెళ్ళిపోయింది ఆ వాసన. అప్పుడు వాళ్ళు ఆహా కంపు, ఏం కంపు, ఏం కంపు అనేసి మా ముందలే అడుగుతూ ఉన్నారు, మాకే అడుగుతూ ఉన్నారు, మీరు చేపలు తెచ్చారు, చీ వాసన వస్తుంది అని.
వాళ్ళ
పిల్లలైతే వాంతి కూడా చేసేసారు. సో అప్పటి నుండి తేవడం మానేసాము, తినడం కూడా మానేసాము. తెచ్చిన చేపల్ని మెరక మీద పోసేసాము.
వాళ్ళు
వాళ్ళు మా ముందలే వాంతులు చేసుకుంటుంటే మేము ఎలా తింటాం చెప్పండి ఆ చేపల్ని. అందుకే ఇంకా తినబుద్ధి వేయలేదు, అందుకే బయట వేసేసాము ఆ చేపల్ని. మళ్ళీ ఈసారి ఎందుకు తెచ్చామనుకుంటున్నారా? వాళ్ళకి తెలియదండి మేము చేపలు తెచ్చినట్టుగా.
అంటే
అంటే చికెను తినకూడదని చెప్తున్నారు కదా, అలాగే గుడ్లు కూడా తినకూడదని చెప్తున్నారు కదా. సో మటను ఎంత రేటు ఉందనుకుంటున్నారు? ప్రతిసారి మటన్ తేవాలంటే మా వారి శాలరీ దానికి మాత్రమే పోయాలి. అందుకోసమే ఈసారి గుట్టు చప్పుడు కాకుండా చక్కగా చేపలను అయితే తీసుకొని వచ్చేసారు మా ఇంటికి మా వారు.
ఇంకా
తెచ్చిన చేపల్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వాసన ఎల్లకుండా నేనైతే ఇలా పులుసు పెట్టేస్తూ ఉన్నాను.
ఎప్పుడు
ఇప్పుడు మేము చేపలు తెచ్చినా సరే ఆ చేపల్ని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతే పులుసు పెట్టేవాళ్ళము.
కానీ
ఇప్పుడు ఫ్రై చేస్తూ ఉంటే కింద వరకు వాసన వెళ్తుంది కాబట్టి గుట్టు చప్పుడు కాకుండా తెచ్చిన చేపల్ని ఇలా ఎక్కువ మసాలా పెట్టేసి చక్కగా పులుసు అయితే పెట్టేస్తున్నాను.
ఆ
కిలో చేపలు వచ్చేసరికి నూట యాభై రూపాయలు తీసుకున్నారు. భయంతో భక్తితో తెచ్చి ఇలా వంట చేసేస్తూ ఉన్నాము.
ఎవరైనా
ఎవరైనా ఇంకెక్కడైనా దొంగచాటుగా ఏవైనా చేస్తారు, కానీ మేము ఈ చేపలు తినాలి అంటే మాత్రం ఇన్ని దొంగ పనులు చేస్తున్నాము అన్నమాట.
అలా
అనేసి మా మీద అభిమానంతో మా ఇంటి గల వాళ్ళని ఏమీ అనకండి. ఎక్కడో నుండి వచ్చి ఇక్కడ మేము ఫిక్స్ అయ్యామంటే వీళ్ళు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
వే
వీళ్ళల్లో మనల్ని కూడా చక్కగా కలుపుకొని ముందుకు నడిపించుకుంటూ పోతున్నారనమాట. సో ఆ మంచితనం చాలు కదండి. చేపలు తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే. కానీ నోరైతే ఊరుకోదు కదండి, నాలికి అస్సలు ఊరుకోదు, ఏవో తినాలనే అనిపిస్తుంది. అందుకే ఇలా దొంగచాటుగా తెచ్చైతే తినేసాము. తినేసిన తర్వాత కూడా ఆ ముళ్ళు అవన్నీ చాలా దూరంలో పడేసామన్నమాట. సో పచ్చి పులుసు పెట్టేశాను కాబట్టి వాళ్ళకి ఇంత రవ్వ కూడా వాసన వెళ్ళకుండా చాలా నార్మల్గానే ఉన్నారు వాళ్ళు. మేము కూడా ఏమి తినపోయినట్టుగా నార్మల్గానే నటించేసామన్నమాట వాళ్ళ ముందల. పచ్చి చేపలతో పులుసు పెడితే నాకు చాలా ఇష్టం అండోయ్. కానీ మా వారు ఉన్నారు కదా, వాళ్ళ మమ్మీ పచ్చి చేపల్ని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసి అలాగే పులుసు పెట్టేదంట ఒకప్పుడు. అలానే తినడం నేర్చుకున్నారు వీళ్ళు, అలానే తింటాము అంటారు. కానీ అలాంటి సదుపాయం ఇక్కడ దొరకదు కాబట్టి ఇది నేర్చుకొని మా వారికి చెప్తున్నాను. అసలు ఒక రెండు ముక్కలు తప్పిస్తే ఇంకెక్కువగా తినలేదు ఆయన. తెచ్చిన చేపల్ని హడావుడిగా వంట చేస్తూ ఉన్నాను, ఎందుకంటే సండే కాబట్టి సండే మార్కెట్ అనేది పెడతారు.
ఈ చేప
చేపల కూర చేసేసిన తర్వాత సండే మార్కెట్కి పరిగెట్టాలన్నమాట. ఒక పక్క ఇంట్లో కూరగాయలు లేవు, సండే మార్కెట్కి వెళ్ళకపోతే మళ్ళీ మంగళవారం వరకు ఇంకా మార్కెట్ అనేది ఉండదు. అందుకోసమే హడావుడిగా ఇక్కడ చేపల పులుసు అనేది పెట్టేసి ఆ చేపల పులుసు మరిగిన తర్వాత మళ్ళీ మేము మార్కెట్కి వెళ్ళాలి.
అందు
అందుకోసమే హడావుడిగా పోసేస్తూ ఉన్నాను పులుపు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఇంకొంతమందికి మన వీడియో అనేది వెళ్తుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. సో లైక్ చేస్తే నాకేం డబ్బులు వచ్చేవో అర్థం చేసుకోండి my dear friends.
చక్కగా
ఇక్కడ చేపల పులుసు మరుగుతున్న లోపల ఈ పిల్లలకి బట్టలేసి చక్కగా రెడీ చేశానా, ఈ లోపలే చిన్న పాప పెద్ద కాంట అనేది చేస్తూ ఉందన్నమాట. అదేనండి, టమాటా పళ్ళుని చక్కగా కొరికి కొరికి తినుకుంటూ ఆ పైన రసాన్ని పోసుకుంటుంది. అలాగే ఇక్కడ మ్యాట్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ మ్యాట్ చేతులతో చక్కగా అల్లుకున్నానండి నేనేని, పాత బట్టలతో.
సో నేను వంట చేసేటప్పుడు ఆ మేట పైన నిలబడి వంట చేస్తూ ఉంటానన్నమాట. చాలా బాగుందండి, సౌకర్యంగా కాలుకు మెత్తగా అనిపిస్తుంది ఆ మ్యాటు, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడ పిల్లల్ని రెడీ చేసే లోపలే, నేను రెడీ అయ్యే లోపలే చేపల పులుసు అనేది చక్కగా మరుగుతూ ఉంది. చేపలు తెచ్చినప్పటి నుండి మళ్ళీ వండినప్పుడు వరకు చూపించాను కదా వీడియోని. అలాగే మీకు టేస్ట్ చూపించకపోతే కోపం అయిపోతారు కదా, అందుకోసమే ఇక్కడ టేస్ట్ని చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుంది చేపల పులుసు. అయ్యో రామ, సంవత్సరం పాటు చేపల పులుసు అనేది తినలేదు కదా, ఆ చేపల పులుసు ఎలా ఉన్నా మాకు అమృతంలాగే ఉంటుందండి, అదైతే కరెక్ట్. సో అందుకే ఎలా వంట చేసేసినా ఆ చేపల పులుసు అనేది చాలా టేస్ట్గానే ఉంది మాకు. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ ఉందని సాల్ట్ వేసేసి ఇంకా సేపు గ్రేవీ అనేది దగ్గర అయ్యేటంత వరకు గ్యాస్ పైనే పెట్టేసి గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి మళ్ళీ మేము మార్కెట్కి వెళ్ళి మార్కెట్ నుండి కూరగాయలన్నీ తీసుకొని వచ్చి ఆ కూరగాయలు సర్దే లోపలే కుక్కర్లో రైస్ పెట్టి అప్పుడు వేడి వేడి రైసు అలాగే ఈ చేపల పులుసు చక్కగా తిన్నామండి. సో చాలా బాగుంది. మీరైతే లైక్ చేసేసేయండి. Bye bye friend.